అభివృద్ధి వికేంద్రీకరణ దిశగా రాష్ట్రంలోని పదమూడు జిల్లాలను దేనికదే ప్రత్యేకంగా నిలిచి ప్రగతిని అందుకునేలా తీర్చిదిద్దుతున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు. ఈ నేపథ్యంలో కర్నూలుకు ఈ నాలుగున్నరేళ్లలో ఏం చేశారో చూద్దాం. రెండు వేల పద్నాలుగు ఆగస్టు పదిహేనున కర్నూలు జిల్లాలో ముఖ్యమంత్రి హోదాలో పర్యటించిన చంద్రబాబు కర్నూలుకు విమానాశ్రయం తెస్తానని హామీ ఇచ్చారు. అన్నట్టుగానే రెండు వేల పదిహేడు సెప్టెంబర్లో పనులు మొదలుపెట్టి పూర్తిగా ఎనభై ఐదు పాయింట్ ఐదు కోట్ల రూపాయలతో రాష్ట్ర నిధులతోనే పద్దెనిమిది నెలల్లో విమానాశ్రయాన్ని పూర్తి చేసి జిల్లావాసుల దశాబ్దాల కలను నెరవేర్చారు. ఇక ఓర్వకల్లు, గడివేముల మండలాల్లో నిర్మించి ప్రారంభించిన వెయ్యి మెగావాట్ల అల్ట్రా మెగా సోలార్ పార్క్ ఒకే చోట ఏర్పాటు చేసిన అతిపెద్ద సౌర పార్కుగా దేశానికే తలమానికం. నవ్యాంధ్రలో తొలి స్టేట్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్కు శ్రీకారం చుట్టి నూట ఇరవై కోట్లతో కర్నూలు సర్వజన వైద్యశాలలో ఏర్పాటు చేయడానికి ముఖ్యమంత్రి శంకుస్థాపన చేశారు. మరో ఏడాదిలో ఇది అందుబాటులోకి రానుంది. అలాగే మీదివేముల గ్రామంలో ఫార్మా క్లస్టర్ను ఏర్పాటు చేస్తున్నారు. ఓర్వకల్లును పారిశ్రామిక హబ్గా తీర్చిదిద్దుతానని హామీ ఇచ్చిన ముఖ్యమంత్రి ఏడు వేల రెండు వందల అరవై ఎకరాల్లో ఇండస్ట్రియల్ హబ్గా తీర్చిదిద్దుతున్నారు. గుట్టపాడు వద్ద రెండు వేల తొమ్మిది వందల అరవై కోట్ల పెట్టుబడితో ఒక వెయ్యి వంద మందికి ఉపాధి కల్పించేలా జైరాజ్ ఇస్పాత్ ఉక్కు పరిశ్రమను ఏర్పాటు చేస్తున్నారు. జైన్ ఇరిగేషన్ కంపెనీ మూడు వందల అరవై కోట్ల పెట్టుబడితో నెలకొల్పుతున్న ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమ వల్ల మూడు వేల ఐదు వందల యాభై మందికి ఉపాధి దొరుకుతుంది. జిల్లాను ఏడు వేల రెండు వందల కోట్లతో ఐదు వేల ఎనిమిది వందల యాభై మందికి ఉపాధి కలిగేలా సిమెంట్ హబ్గా తీర్చిదిద్దే ప్రయత్నంలో కొలిమిగుండ్లలో రామ్కో సిమెంట్ ఫ్యాక్టరీని ఏర్పాటు చేస్తున్నారు. ఇవిగాక ఎమ్మిగనూరులో టెక్స్టైల్ పార్కుకు త్వరలోనే శంకుస్థాపన చేయనున్నారు. ఇక వ్యవసాయం విషయానికొస్తే
పోలవరం మన జీవనాడి. మీకు ఇక్కడ పులి కనుమలో నీళ్లు వస్తున్నాయంటే అక్కడ గోదావరి నుంచి కృష్ణాకు నీళ్లు వచ్చాయి కాబట్టి ఆ నీళ్లు అక్కడ వాడుకుని ఇక్కడ తుంగభద్రలో గాని శ్రీశైలంలో గాని నీళ్లు ఈ ప్రాంతానికి వాడే పరిస్థితికి వచ్చాం. దీనివల్ల మనకు చాలా సమస్యలు పరిష్కారం చేసే పరిస్థితి వచ్చింది.
అంతేకాకుండా సూక్ష్మనీటి పారుదల శాఖ ద్వారా మూడు వందల ఆరు కోట్లతో అరవై రెండు వేల హెక్టార్లలో ఉద్యాన పంటలను సాగు చేయిస్తున్నారు. ఇతర అభివృద్ధి విషయానికొస్తే ఓర్వకల్లులో నలభై కోట్లతో అబ్దుల్ హక్ ఉర్దూ విశ్వవిద్యాలయం ఏర్పాటవుతోంది. ఇకపోతే జగన్నాథ గట్టుపై ట్రిపుల్ IT ఏర్పాటవుతుంది. కర్నూలు పట్టణంలో రూసా పథకం కింద క్లస్టర్ యూనివర్సిటీ కూడా ఏర్పాటవుతోంది. అన్నిటికన్నా మించి కర్నూలు ప్రజలు కేవలం నాలుగు గంటల్లో రాజధానికి చేరుకునేలా అనంతపురం నుంచి కర్నూలు మీదుగా అమరావతికి ఎక్స్ప్రెస్ హైవే నిర్మిస్తున్నారు. ఇదంతా నాణేనికి అభివృద్ధి వైపు మాత్రమే. మరోవైపు ఉన్న సంక్షేమం, మౌలిక సౌకర్యాల గురించి మరోసారి చర్చించుకుందాం.